మంచిర్యాల జిల్లా కేంద్రంలో దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ దసరా ఉత్సవాల్లో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ పాల్గొన్నారు. ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఈ దసరా ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి చెప్పండి. మీరు మొట్టమొదటిసారిగా రాష్ట్ర ఉపాధ్యక్షులైన తర్వాత మొదటి దసరా మొదటి దసరా ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు, ప్రజలకు మీరేం చెప్తారు?
దాదాపు ఈ నవరాత్రులు అందరూ కూడా ప్రజలందరూ భక్తి శ్రద్ధలతోటి అమ్మవారికి పూజలు చేస్తూ, అదేవిధంగా బతుకమ్మ తల్లిని వాళ్ళ యొక్క కోరికలను అడుగుతూ పెద్ద ఎత్తున కూడా నిర్వహించుకున్నారు. ఈరోజు విజయదశమి కూడా దేశమంతటా కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. మంచిర్యాల జిల్లా ప్రజలకందరికి కూడా ఈ విజయదశమి రోజు చెడుపై మంచి విజయం సాధించాలని, అందరికీ వాళ్ళకు ఉన్న కోరికలన్నీ కూడా ఆ అమ్మవారు తీర్చాలని కోరుకుంటూ ఈరోజు మరొక శుభదినము. ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ బలిరామ్ కేశవ్ బలిరామ్ హెగ్డే వారు ఏదైతే స్టార్ట్ చేసిండ్రో వంద సంవత్సరాల నుంచి ఈ దేశంలో ప్రతి రంగంలో అంటే దేశం కొరకు పనిచేసే కార్యకర్తలు, స్వయం సేవకులను లక్షల మందిని కూడా తయారు చేసిన సంస్థ అది. అటువంటి గొప్ప సంస్థ మీద నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక స్టాంప్ కూడా విడుదల చేయడం జరిగింది, ఒక నాణ్యం కూడా విడుదల చేయడం జరిగింది. సో అది దానికి సందర్భం కూడా అందరికీ స్వయం సేవకులకు, కార్యకర్తలకు అందరికి కూడా ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మరొకటి ఈరోజు గాంధీ జయంతి, గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు.
ఈ ద ఈ దసరా సందర్భంగా మీరు ఈ నియోజకవర్గం రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారు?
అందరికి కోరేది ఒకటే ఏంటంటే, ఈ మధ్య పరిపాలన అనేది సరిగ్గా లేదు. ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చిండ్రు, ఇచ్చిన హామీలు నెరవేర్చలే. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే కనీస మౌలిక వసతులు లేవు, మున్సిపాలిటీలలో చెత్త తీసేటోడు కూడా లేరు, కార్మికులకు జీతాలు లేవు, ఆ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా తొలగించాలి అని ఆ అమ్మవారిని కోరుకుంటూ, రాష్ట్రంలో అప్పులు తగ్గాలి, రాష్ట్ర ప్రభుత్వము ఏవైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలి అని నేను ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను.
మనతో పాటు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గాదెల ముఖేష్ గౌడ్ ఉన్నారు. చెప్పండి, ఈ దసరా సందర్భంగా మీరు ఈ కార్పొరేషన్ పరిధిలో ప్రజలకు మీరేం చెప్పబోతున్నారు?
ముందుగా ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా గౌరవనీయులు మా నాయకులు ఎర్రబెల్లి రగన్న గారు చెప్పినట్టు గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈనాడు మన భారతదేశం దాదాపుగా అన్ని సంస్కృతులను ముందుకు తీసుకుపోతున్నటువంటి సందర్భం. ఇవాళ నరేంద్ర మోడీ గారు మొన్న బతుకమ్మను కూడా ఢిల్లీ లోపల బతుకమ్మ సెలబ్రేషన్స్ చేయించినటువంటి సందర్భం. అందుకనే భారతీయ జనతా పార్టీ మన హిందుత్వ సాంప్రదాయాలను కాపాడడానికి ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈ కార్పొరేషన్ పరిధి లోపల ఇవాళ మనం రాజకీయాలు మాట్లాడొద్దనుకున్నా ఇవ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చాలా అస్తవ్యస్తంగా మారిపోయినాయి. ఈ వర్షాల వల్ల ఎంతో మందికి వివిధ రకాల వ్యాధులు వచ్చినా హాస్పిటళ్లలో పట్టించుకునే నాదులు లేరు. ఇవాళ ఇతర మౌలిక సదుపాయాలలో పూర్తిగా విఫలమవుతున్నటువంటి సందర్భం. ఇవన్నీ తదుపరి జరిగేటువంటి కార్యక్రమంలో పార్టీ పరంగా మా నాయకులు ఆదేశించిన దాని ప్రకారంగా ముందుకు పోతాం. ప్రత్యేకించి ఈ సందర్భంగానైతే అందరికీ కూడా మంచి జరగాలి, చెడుపై విజయం సాధించినటువంటి రోజు కాబట్టి ఆ, ఈనాడు మన భారతీయులందరూ కూడా చాలా ఘనంగా దసరా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అందరికీ మంచి జరగాలని ఆ దుర్గామాతను కోరుకుంటున్నాను. నమస్కారం.
Thank you. మొత్తానికి దసరా సందర్భంగా దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ మాత్రం ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలతో పాటు సుభిక్షంగా ఉండాలని చెప్పి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, మంచిర్యాల నుండి.